गरुडगमनं तव चरणकमलमिह कमलमिह मनसि लसतु मम नित्यं गरुडगमनं तव चरणकमलमिह कमलमिह मनसि लसतु मम नित्यं मनसि लसतु मम नित्यं मम तापमपा कुरुदेवा मम पापम देवा मम तापम देवा मम पापम पाकुरुदेवा देवा जलजनयन विधि नमुचि हर नमुक विबुध विनुत पदपद्मा पद्मा जलजनयन विधि नमुचि हर नमुक विभुध विनुत पदपद्मा विबुधविनुतपदपद्मा मम तापमपा देवा मम पापमपा देवा मम तापमपा देवा मम पापम पा कुरुदेवा भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी भुजगशयन भव मदन जनक मम जनन मरण भयहारी जननमरणभयहारी मम तापमपा कुरुदेवा मम पापमपा कुरुदेवा मम तापमपा कुरुदेवा मम पापमपा कुरुदेवा शङ्कचक्रधर दुष्टदैत्यहर सर्वलोकशरणा शङ्कचक्रधर दुष्टदैत्यहर सर्वलोकशरणा सर्वलोकशरणा मम तापमपा कुरुदेवा मम पापमपा कुरुदेवा मम तापमपा कुरुदेवा मम पापमपा कुरुदेवा अगणित गुणगन अशरण शरणद विदलित सुररि पुजाला अगणित गुणगन अशरण शरणद विदलित सुररि पुजाला विदलितसुररिपुजाला मम तापमपा कुरुदेवा मम पापमपा कुरुदेवा मम तापमपा कुरुदेवा मम पापमपा कुरुदेवा भक्तवर्यमिह भूरि करुणया पाहि भारती तीर्थं भारतीर्थं वर्यमिह करुणया पाहि भारती तीर्थं पाहि भारती तीर्थं मम तापमपा देवा मम पापमपा पा देवा मम तापमपा देवा मम पापमपा पा कुरुदेवा गरुडगमन तव चरणकमलमिह मनसि लसतु मम नित्यं గరుడ గమన తవ చరణ కమలమిహ సతుమమ నిత్యం మనసిల మమ నిత్యం మమతాపమ పారుదేవా మమ పాపమ పారుదేవా కేశవాయని నిన్ను వాసిగా భక్తులు వర్ణించుచున్నారు మేలుకో వాసవ వందిత వసుదేవనందన వైకుంఠ వాసుడ కృష్ణ మేలుకో నారాయణ నిన్ను నమ్మిన భక్తుల కరుణాభ్రోతువుగాని మేలుకో శరణన్న రక్షణ బిరుదూని కున్నాది శశిధర సన్నుతా మేలుకో కృష్ణా మేలుకో మాధవయని నిన్ను యదూలందరు మమతా గొల్తురు దేవా మేలుకో చల్లని చూపుల మెల్లగా పరపేడు నల్లని నా స్వామి మేలుకో కృష్ణ మేలుకో గోవిందాయని నిన్ను గోపి గోపాలయని పిల్తురు మేలుకో వెన్న ముద్దలు చల్ది వేడుకగా తిన్నట్టి వేణుగోపాలుడ మేలుకో కృష్ణ మేలుకో విష్ణు రూపము దాల్చి నగుపించు విష్ణు స్వరూపుడ మేలుకో దుష్ట సంహారక దురిత మూలడ బాపు సృష్టి సంరక్షక మేలుకో కృష్ణ మేలుకో మధుసూదన నీవు మగువ తోడుత మరచి నిద్రించేవు మేలుకో ఉదయాార్క బింబము ఉదయించు వేలాయే వనరు మేలుకో కృష్ణ మేలుకో్రమాయణి త్రిదశాధూలందరు స్తుంచు చున్నారు మేలుకో శుక్ర గ్రహములు సుందర రూపము దురాదే మేలుకో కృష్ణ మేలుకో వామన రూపాన భూదనమడిగిన పుండరికాక్షుడ మేలుకో బలినిని పాదాన బంధించి వేసిన కశ్యపనందన మేలుకో कृष्णा कृष्णमेलुको श्रीधर गोविन्दरध मनोहर यदवनायकमेलुको राधामनिराजल्कनं पिन्दि सन्देहामुनि मेलुको कृष्णमेलुको ऋषिकेशदर्शिं परुषुलल्लवचि కూర్చుని ఉన్నారు మేలుకో వచ్చిన వారికి వరమూలు కావాలి వాసుడ మేలుకో కృష్ణ మేలుకో పద్మనభనిధు పత్నూలు పడి వచ్చి కూర్చుని ఉన్నారు మేలుకో పరమాతారకమైన పావన నామంబు పాడుచూవచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో దామోదరాయణి దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో భూమి భారము మన్ప బుధుల బ్రోవ భూతాంతరమనుడ మేలుకో కృష్ణ మేలుకో సంకర్షణ నీవు శత్రువుల నదలింప సమయమయ్యున్నాది మేలుకో పంకజాదులు నీదు నామంబు పాడుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో వాసుదేవానికి భూసుర పనులు భుజింపదెచ్చిరి మేలుకో భాసురంభుగయాగా పాలన కొరకునై ప్రార్థించుచున్నారు మేలుకో కృష్ణ మేలుకో ప్రద్యుమ్న రూపుడ అర్జున వరదూడ దుర్జన సంహార మేలుకో అలనాడు మధురాలో ఆపేక్షతో కుబ్జ ఆధారించిన దేవా మేలుకో కృష్ణ మేలుకో అనిరుద్ధాయని నిన్ను అబ్జా సాధులు అర్థించుచున్నారు మేలుకో अण्डजवाहनाब्धिगर्वन्तक दर्शनमियगवेग मेलुको कृष्ण मेलुको पुरुषोत्तमाय निपुण्यङ्गनलिल्ल पूजलु चेतुरु मेलुको पुरुहूत वरद मित्रूड मित्रुड संहार मेलुको कृष्ण मेलुको अधोक्षजामिमुस्मरणचे वारि दुरितामूलेगबाप मेलुको వరుస తమిమ్ము స్మరణ చేసిన వారి వందనమూలు గోన మేలుకో కృష్ణ మేలుకో నారసింహ నిన్ను నమ్మీన భక్తుల కరుణా భ్రోతు వేగ మేలుకో ಶರಣನ್ನ ರಕ್ಷಣ ಬಿರುದು ಗಲ್ಗಿನ ತೀ ಶಶಿಧರ ಸನ್ನು ಮೇಲುಕೋ ಮೇಲೂ ಕೋ ಕೃಷ್ಣ ಮೇಲು ಕೋ ಅಚ್ಚುತಾಯನಿ ನಿನ್ನೂ ಸತ್ಯಂಬೂಗಾನದೆ పచ్చని చేలాము అచ్చుగా ధరించు లక్ష్మీ మనోహర కృష్ణ మేలుకో జనార్దన నీవు శత్రు సంతతి మాన్ప సమయా ఉన్నాది మేలుకో పంకజాక్షులు నీ నామాము డుచు వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో ఉపేంద్రాయని నిన్ను విధాలందరూ గూడి కీర్తించుచున్నారు మేలుకో గోపాకాంతలు నీ దూరా దురేడ మురళి వినోద మేలుకో కృష్ణ మేలుకో ಹರಿಹರಿಯನ ನಿನ್ನು ಕೊನಿಯಾಡ ಗೋಪಿಕ ಜನುಲಲ್ಲ ವಚ್ಚಿರಿ ಮೇಲುಕೋ ಭಾರ್ಯಲು ನಿನ್ನು ಗೋಪಾಲ ಬಾಲೂರು ವನ ಮಾಲೀಕಧರ ಮೇಲುಕೋ ಕೃಷ್ಣ ಮೇಲುಕೋ ಶ್ರೀ ಕೃಷ್ಣಾಯನ ನಿನ್ನೂ ಗೋಪಾಲ ಬಾಲೂರು ಆಡಗ ಪಿಲ್ತೂರು ಮೇಲುಕೋ ళీయ మర్దన కౌస్తుభమనిహార కంసంహారణ మేలుకో కృష్ణ మేలుకో శ్రీరామాయణి మూనుల్ స్థిర భక్తితో మిమ్ము సేవింపుచున్నారు మేలుకో తాటక సంహార కాకుచ్చ కాకుతలరామ మేలుకో కృష్ణ మేలుకో తెల్లవార వచ్చే దిక్కులు తెలివుంద నల్ల నీనా మేలుకో తెల్లవార వచ్చే దిక్కులు తెలివుంద నల్ల నీనా మేలుకో గోవుల మందకు పోవాలే గోపాల బుడమేలు వేలా గోవల మందకూపోవా గోపాల బుడ మేలు కృష్ణ మేలుకో కో కృష్ణ మేలు కో హరి ఓం శ్రీకృష్ణార్పణమస్తూ హరి మము కడు ఆనందకరము హరి కడు మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము మరుగవో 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 మనసా ು ಆನಂದೂ ಊ ನಲಿನಕ್ಷು ನಿಶ್ರೀ ನಾಮೂ ನಲಿನಕ್ಷು ನಿಶ್ರೀ ನಾಮ

ಚವೋ ತಲಚವೋ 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 ತಲ ಚವೋ ತಲ ಚವೋ ಮನಸ ಹರಿ ನಾಮೂ ಕಡ ಆನಂದೂ ನಗಧರು ನ ಗದರು ನಾಮಮೂ ನರಕಹರಣಮೂ జగದೇಕಹಿತಮೂ ಸಮ್ಮತಮೂ ನಗದರು ನಾ പൊടവോ പൊഗടവോ പൊടവോ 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 മനസ ഹരിഗമൂ കടു ആനന്ദകരമൂ കടഗി ശ്രീ வேங்கட்டா பதி நாமமும் படி படி நேசம் பத்கரமும் கடகி சரி வேங்கட்டா பதி நாமமும் డు మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకర